హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి బతుకమ్మను పేర్చినాను. రెండు తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ అనమాట. మన తెలంగాణ గుర్తు బతుకమ్మది రెండు కదా. మా టీటు బాబును నేను కలిసి పేర్చిన, మా మనవడు నేను. అది ఇంకా వాడేమో పడుకున్నాడు అలసిపోయి. నేను పడుకుంటానమ్మా అంటే సరేనని చెప్పేసిన. మేము ఎట్లెట్లా పేర్చినామో చూడండి. ఇక తంగేడు పువ్వు తీసుకున్నాను అనమాట. మా సోని నిన్న ముందు రోజే కొనుక్కొచ్చింది కాలేజీ నుండి వచ్చేప్పుడు. కాకపోతే పువ్వు తక్కువ ఉంది, ఆకే ఎక్కువ ఉన్నది. ఇంకా గునుగు పువ్వు కూడా తెచ్చింది. గునుగు పువ్వు యాక్చువల్ లాస్ట్ రోజు పేర్చుకోవాలి, ఫస్ట్ రోజు గునుగు పెట్టరు. కానీ ఇంకా తంగేడు పువ్వు లేదని చెప్పేసి తెచ్చినట్టున్నది. ఇంకా ఈ పువ్వు ఏమో మా టీటు వాళ్ళ నానమ్మ పంపించింది గోపాల్పూర్ నుంచి. అలా పురుగులే ఉన్నాయి, అలా కాయలు పురుగులు. ఆకు కాకపోతే ఆకు పనికి వస్తుంది. ఇది అడవి తంగేడు కదా, బాగా పెద్దగా ఉంటుంది చెట్టు, దానికి పువ్వులు లేవేం లేవు. కాకపోతే ఆకు అక్కడికి వస్తుందని పంపినట్టున్నది. చాలా పెద్ద పెద్ద పురుగులు వచ్చినాయి అందులో. ఇక పక్కకు పెట్టేసి ఇంకా బంతి పూలు ఒక పావు కేజీ తెచ్చుకున్నాం. మేము దగ్గరే ఆడతాం అనమాట. అంతకుముందేమో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేది దూరం మా గుడి లేకముందు, అక్కడ పోయి ఆడుకునేది. ఇంకా ఇప్పుడేమో మా వీధిలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, అక్కడే ఆడుకుంటాం అనమాట. ఇంకా ఇవేమో మా టీటు బాబు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక రకమైన ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అనమాట, అవి తెచ్చుకున్నా. ఇవేమో గుమ్మడి ఆకులు అనమాట. మంగళారతి స్టీల్ దానిలో పేరుస్తున్నా, ఇక ఇత్తడి ఎందుకని చెప్పేసి ఆ గుమ్మడి ఆకులు ఫస్ట్ వేసుకోవాలన్నమాట. ఒక నాలుగైదు ఉంటే ఒక చెట్టు మొలిచింది మా వాడకే. లిప్తే వాళ్ళ దాంట్లో గింజలు వేసిండ్రేమో ముహూర్తం అప్పుడు. అవన్నీ వెళ్తే ఇక అందరు తెంపుకపోయి లాస్ట్కు నేను పోయిన అనమాట నిన్న సాయంత్రం. పోయేసరికి ముందు రోజు మా శోభక్క తెంపుకొచ్చుకుని తెంపుకోమంటే ఏమొద్దులే అక్క రేపటి వరకు ఉండే అంటే ఉంటాయా అన్నది. అన్నట్టే ఒక్క ఆకు కూడా లేదు. ఇంకా ఎతికి ఎతికి తెస్తే ఒక 4 ఆకులు దొరికినాయి. ఒక పెద్ద ఆకు అయితే దొరికింది. ఆ ఫస్ట్ ఆకు వేసుకొని గుమ్మడాకు అట్లా చుట్టూ కాడలు దింపేసి వేసుకోవాలన్నమాట. ఇవి దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే పేపర్ అన్న ఏమన్నా వేస్తారు, లేదా మన తామర ఆకులు అమ్ముతారు బయట అయితే, బయటికి వెళ్తే తెచ్చుకోవచ్చు. కానీ ఇక నేను ఈ గుమ్మడాకులు వేసిన ఇక మొత్తం అన్నీ చేసుకుంటే మా టీటు బాబు ఫస్ట్ మగపిల్లలతోని పేర్పించాలంటారు బతుకమ్మ అనేది, అందుకోసమని వానితో స్టార్ట్ చేయించిన. ఎప్పుడు నేను వీడు పుట్టిన దగ్గర నుంచి వాడికే అప్పచెప్తాను అనమాట. అట్లా ఫస్ట్ పెడతాడు, పెట్టి ఆ మొక్కుతా దండం పెడతా అమ్మ అని చెప్పేసి దండం పెట్టిండు. ఇంకా బాగా అట్లా తక్కువ అని చెప్తా అంటే అనాలి కదమ్మా నువ్వు అంటావు కదా అంటాడు అన్నట్టు. ఇంకా అవన్నీ ఇంకా అట్లా తంగేడు పువ్వు అంతా వాడితో పెట్టించిన. అబ్బా అమ్మ నేను టీవీ చూడొద్దు ఎంతసేపు అమ్మ అంటే సరే చూడరా అన్న, నిద్ర వస్తుందమ్మ పడుకోను అంటే సరే టీవీ చూసుకుంటే పడుకోరా అంటే ఇక వాడు పడుకున్నాడు. నేను ఇక పేర్చుకున్నాను అనమాట. నా సోని కాలేజ్ ఉంటే వాళ్ళకు కాలేజీలో ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఇక తను పోయింది. ఇక నేను ఒక్కదాన్నే, మా డాలేమో కొన్ని వీడియో, అది వీడియో తీసే వరకు కూడా నాకు తెలియదు, అదే తీసింది.
ఇట్లా గావరాలు చెప్తే ఎట్లరా నువ్వు అంత బాగా చెప్పు. తిను తిను బేటా.
తిను, తిను, తిను.
ఇక అట్లా కొంచెం టీవీ సౌండ్ అంతా మనము ఎక్కడికైనా వెళ్దాం తీరా అని చెప్పేసి అంటానా. హాలిడేస్ అన్నీ ఉన్నాయి కదమ్మా అంటే ఊరికి వెళ్తాం, వాడు హైదరాబాద్ వెళ్తాడంట. సరే పోదులేరా అని చెప్పేసి టీవీ చూసుకుంటూ కూర్చున్నా. నేను పడుకోవాలా అమ్మ అన్నాడు. సరే పడుకోరా అన్నాక నేనేమో ఇట్లా వెయిట్ చేసుకుంటా బంతిపూలతోనే బతుకమ్మ అంతా లేచిందనమాట.
Hi guys.
మొత్తము బతుకమ్మ అంతా లేచింది. హాయ్ గాయ్స్ అని అంటాడు, పక్కకు వచ్చి నిలబడి వాయిస్ ఇచ్చుకుంటా అంటే తోక అందిస్తాడనమాట ఎప్పుడు కానీ. ఇంకా మొత్తం ఇట్లా పేర్చుకున్నాను. కరెక్ట్గా 9 వరుసలు వచ్చినాయి అనమాట. ఇంట్లో కొన్ని మల్లెపూలు అవి కలిపేసి మా శంకు పుష్పాలు దొరికినాయి కొంచెం, ఇక అన్నీ అవి ఇవి కలిపేస్తే అయింది. ఆకు మాత్రం అంత ఆకెళ్ళింది, ఆ పురుగులన్నీ వారుతున్నాయి అనమాట. మొత్తం ఇక ఎత్తాలి. ఇక మా ఊరి అమ్మ అక్కడ కూర్చున్నాయి, బంతిపూలు మాత్రం అన్నీ మిగిలినాయి. తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ. ఈ బతుకమ్మ ఒకటేమో చెట్టు దగ్గర వేస్తాం, ఒకటి చిన్న బతుకమ్మ తీసేమో ఉప్పలమ్మకి వేస్తాం. ఉప్పలమ్మ లేని వాళ్ళు తులసి దగ్గర వేసుకుంటారు, కొందరేమో బయటకు తీసుకెళ్తారు. రెండు మేము ఎప్పుడు కానీ ఒక్కటే తీసుకెళ్తాం అనమాట. పెద్ద బతుకమ్మ రోజు మాత్రం రెండు పట్టుకెళ్తాం. ఇంకా వాడేమో నిద్ర పోయిండు, నెమ్మదిగా నెమ్మది చేసేసుకుని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసుకుంటా అనమాట. పెట్టుకొని దీపారాధన చేస్తే సరిపోతుంది. పలహారం ఏమో పప్పు పలహారం పట్టుకపోతారనమాట. ఉంటానండి, thank you, నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి jyothi kamjula sagaraకు. ఇంకా నేను ఇక బతుకమ్మ దగ్గరకు వచ్చిన మేము చెట్టు కింద వేస్తామన్నమాట, బొమ్మల వేప చెట్టు, నాగదేవుడు ఉంటాడు అక్కడ వేసినాక ఇక వాళ్ళు వచ్చేసి తిద్దురా తిద్దురా అమ్మ అని అంటే, అయ్యో అక్కడే వేసినావేంది ఇక్కడ పెట్టవా అంటే, ఏం పని నేను అక్కడే వేస్తాను, ఇక గుళ్ళో ఎప్పుడు పెట్టాం కదా మేము అక్కడే వేస్తామని చెప్పేసి వేసేసి వచ్చి ఇంకా వాళ్ళకి వీడియో తీస్తున్నా.
Hi guys. Subscribe to Jyothi Kamjula. Bye.
ఇంకా అందరు ఆడుకోవడానికి ఇక వచ్చేసిండ్రు. మా శ్రీమతి ఏమో ఆడవా అంటే నేను ఇక మనకేం అక్కడ సందు ఉంది అక్క ఇక్కడ ఆడడానికి, పిల్లలు ఆడుకొని మనం రోజు ఆడుకోలేదా బొడ్డమ్మ అని చెప్పేసి నిలబడ్డది మధ్యలో. ఆ రుద్రనేమో వర్షం పడింది ఫుల్గా అనమాట, నేను వెళ్ళిపోయినా. మళ్ళీ వచ్చిన అనమాట, తీ తీ వీడియో అని చెప్పేసి మా సంఘాలు మరి వేయొద్దా అని చెప్పేసి మా రుద్ర అంటే సరే అని చెప్పేసి తీయడానికి పిక్ తీసిన మా సంఘంలో వేసుకున్నాం అనమాట, సగర సంఘంలో. ఇదంతా అంటే మా ఏరియా వాళ్ళు మాత్రమే ఇక్కడ గుడి దగ్గర ఆడుకుంటారు, ఎక్కడ గుడి ఉంటే అక్కడ ఆడుకుంటారు, ఎవరి ఏరియా వాళ్ళకి అనమాట. ఇక మేము కొందరేమో పాత గుడికి వెళ్తారు. ఇక మనం ఇక సరిత ఏది శోభక్క ఏది వీళ్ళు లేరని అందరు రాలేదు, ఎవరు ఫోన్ చేయలేదు అక్క అంటే ఎవరు రానన్నారా అని చెప్పిన. ఇక తను కూడా ఆడన నిలబడ్డది. ఇక వీళ్ళంతా మా రోజు ఆడే బొడ్డమ్మ గ్యాంగ్ ఏమో పక్కకు పెట్టేసుకొని ఇక వాళ్ళ పిల్లలు ఆడుకొని తీ అని చెప్పేసి వీళ్ళుగా చేసుకుంటారనమాట. ఇంకా మరి వెనుక ఉన్నది ఇగో తను రెడ్ బ్లౌజ్ వేసుకున్నాము, ఫుల్ డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఇక మా శ్రీమతి ఇక వాళ్ళ వాళ్ళ మాస్ వాళ్ళు వేసుకున్నారు. పిల్లలేమో ఇగో ఇద్దరు మనమరాళ్ళని పెట్టుకొని, వాళ్ళ అక్క మన్మరాలు ఒక ఆమె, చెల్లె మన్మరాలు ఒక ఆమెను, వాళ్ళ కొడుకు పాప పూల జడ వేసుకున్నాము ఇద్దరితోని. మరి వెనక డ్యాన్స్ చేస్తుంది, మంచిగా చేస్తుంది, ఎంతసేపు అయినా లావుగున్నట్టే కానీ బాగా చేస్తుంది.
వాళ్ళిద్దరితో మన నాని నాని ఆడదామని చెప్పేసి అంటా అంటే ఇక మన్మరాలను పెట్టుకొని ఇద్దరిని ఆడుతుంది. ఇక తెలియదు నేను వీడియో తీసినట్టు, నవ్వుతుంది అనమాట. ఇక నేను కూడా ఏ రామ్మరా అని చెప్పేసి వాళ్ళంటే ఏ రా ఆడను ఆడను, నేను రెడీ కాలేదనమాట. ఇంకా మామూలుగా బతుకమ్మ వేయడానికి పోయినా పొద్దున అట్లనే ఉన్నా కదా, అట్లనే వెళ్ళినా సరే అని చెప్పేసి ఒక స్టెప్ అట్లా రా రా అని వాళ్ళు లాగితే ఇట్లా కొంచెం ఒక రౌండ్ సగానికి వేసిన వచ్చేసిన. అంత పిల్లలు కదా, పిల్లలు చాలాసేపు ఆడుకుని రాత్రి 10:30 11 అయిందనమాట. ఇంకా పెద్ద డెక్ తీసుకొచ్చిండ్రు, పెట్టేసిండ్రు. ఇక అది పెట్టుకొని ఆడిండ్రు. కానీ ఇక వర్షం మాత్రం ఫస్ట్ పడ్డది స్టార్టింగ్లో. అప్పుడు ఒక పిక్ తీసిన వాళ్ళకు ఫోటో తీయమంటే, మాకు ఫోటో తీసేయమంటే ఇక తీసి ఇచ్చేసిన. కానీ తర్వాత వర్షం అంతా ఆగిపోయింది. ఇంకా మంచిగా చక్కగా 10 దాకా వాళ్ళు ఆడుకున్నారనమాట. ఇంకా నేను ఇక ఇంకో ఈ అమ్మాయి, వీళ్ళంతా కొత్త కొత్త వాళ్ళందరూ ఆడుకోవడానికి బతుకమ్మ కదా ఆడతారు. ఏమో మా జయ వాళ్ళ మన్మరాలు ఇక వీళ్ళు ఆడుతూ ఉంటే ఫొటోస్ తీసిన. ఇక బతుకమ్మలు తడిసింది చూడండి, తడి తడిగా. మా టీటి బాబు పడుకున్నాడు, బతుకమ్మలు పట్టుకున్నా.